King of the silver screen Akkineni Nageswararao గారి శతజయంతి ఉత్సవాలకు అనుగుణంగా అనేక కార్యక్రమాలు జరిగాయి. దాదాపు 61 స్క్రీన్స్లో ఆయన సినిమాలు ఉచితంగా భారతదేశం అనేక పట్టణాల్లో చూపించారు. అదే కాకుండా రక్తదానాలు, అన్నదానాలు మరియు అనేక సన్మానాలు, సత్కారాలు ఇవన్నీ జరుగుతూ వాడవాడలా జరిగి ఆయనను స్మరించి ఆయన శతజయంతి ఉత్సవాలను ఘనంగా అభిమానులు జరపడం చాలా గొప్ప విషయం. అదే కాకుండా ఫ్యామిలీ తరపున సెంట్రల్ గవర్నమెంట్ తరపున స్టాంప్ 10 రూపాయల స్టాంప్ కూడా రిలీజ్ చేశారు. అనేక కార్యక్రమాలను ప్రెస్ కూడా బాగా కవర్ చేసింది. ఈ రకంగా అక్కినేనిని ఎవ్వరూ మరవలేరు. ఇక ఆయన అవార్డులు, మొదట అవార్డు వచ్చింది దేవానంద్. దేవానంద్ హిందీ యాక్టరు, అనేక అవార్డులు గెలుచుకున్నవాడు, డైరెక్టరు, ప్రొడ్యూసరు, యాక్టరు ఆయన. రెండవది వచ్చిన అవార్డు షబ్నా ఆజ్మీ. ఆమె పుట్టిన హైదరాబాద్ అయినా కూడా చాలా మంచి యాక్టర్స్, అనేక అవార్డులు ఆమె పొంది అందరి చేత మన్ననలు పొందింది. ఆ మూడోది అంజలిదేవి. ఆమె గురించి మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన తెలుగు, తమిళ్లో అనేక అనేక సినిమాలు నటించి అనేక అవార్డులు పొంది ముఖ్యంగా నాగేశ్వర పట్ల ప్రత్యేక శ్రద్ధ, ప్రత్యేక ప్రేమ, ప్రత్యేక అభినందనతో ఆమెకు ఈ అవార్డు రావడం అందరూ చాలా మెచ్చుకున్నారు. తర్వాత జయసుధ. ఆ మధ్యలో ఇంటర్వ్యూలు చెప్పాను, నాగేశ్వరరావు జయసుధ భార్యాభర్తల్లాగా ఉంటారండి, నటిస్తూ ఉంటే నిజంగా భార్యాభర్తల్లాగా అని. ఆమె గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు. మన తెలుగు నటి, సహజ నటి, ఆమెకు కూడా ANR అవార్డు లభించింది. అది మన అందరి అదృష్టం. ఇంకా వైజయంతిమాల, ఈమె మన దక్షిణామె, ఆమె ఎంపీ కూడా, ఆమె మద్రాసులో పుట్టింది. ఆమె కూడా అనేక అవార్డులు వచ్చాయి. ఆ తర్వాత ఆమె నటన, ఆమె అందం ప్రతి ఒక్కడు మెచ్చుకుంటూ ఉంటారు. ఆమెకు అక్కినేని అవార్డు రావడం మన అందరి అదృష్టం, ఆమె అదృష్టం. నిజంగా ఆమె ఏగురాలు. ఇక లతా మంగేష్కర్, నిజంగా లతా మంగేష్కర్ భారతరత్న అవార్డు వచ్చిందండి. అవార్డుకి అందం వచ్చింది, అక్కినేని అవార్డుకి అందం వచ్చింది ఈ లతా మంగేష్కర్ లభించారు. ఆమె అలా పుచ్చుకుంటూ అక్కినేని అభిమాని నేనని డిక్లేర్ చేసింది. తర్వాత బాలచందర్, ఆయన తెలుగు, తమిళ్, హిందీ సినిమాల్లో దర్శకత్వం వహించి భారతదేశంలో ప్రఖ్యాతిగాంచిన దర్శకుడు. ఆయన కూడా అవార్డు ఇవ్వడము అది ఎంతో ఆనందంగా ఉంది. ఆయన కూడా ఆ రోజు అక్కినేని గారి ఆశీర్వాదం తీర్చుకొని నేను మళ్ళా మరో చరిత్ర తీస్తే ఎలా ఉంటుందని అనౌన్స్ చేశారు. ఇక మన దక్షిణ అమ్మాయి హేమామాలిని, ఆమె తెలుగు, తమిళ్, హిందీ ఒకటేంటి ఎక్స్ ఎంపీ కూడా, అవి ప్రస్తుత ఎంపీ అనుకుంటా. ఆమెకు అక్కినేని అవార్డు లభించడం శతజయంతి ఉత్సవాలలో అది ఒక పెద్దగా మనము చెప్పుకోవచ్చు. మన దక్షిణ అమ్మాయి హిందీ నటి, అది ఆమె గొప్పతనం. ఇక ఈయన గురించి చెప్పకుండా తప్పాలి, శ్యామ్ బెనగల్.
ఈయన బెంగాలీ డైరెక్టర్, చాలా గొప్ప డైరెక్టరు. ఆయనకు అనేక ఇది వచ్చాయండి, అవార్డులు వచ్చాయి. ఆయన దర్శకత్వం కానీ, నిర్మాణం కానీ, సిరీస్ కానీ, సీరియల్స్ కానీ అప్పట్లో గొప్పగా లభించి ANR అవార్డు పొందారు. ఇక పరిచయం చేయవలసిన పని లేని మహానటుడు అమితాబ్ బచ్చన్, ఆయనకు కూడా అక్కినేని అవార్డు లభిస్తే ఆయన ఎంతో ఆనందంగా ఆ అవార్డును స్వీకరించారు. ఆయనకు పరిచయం చేయాల్సిన అవసరం లేదు. మన తెలుగు వారంటే నాగార్జున అంటే అమితమైన ఇష్టం, ఆయనకు ఒక కుటుంబ సభ్యుడిలా ఉంటారు. ఇక అన్ని రంగాలు ఇచ్చారు కాబట్టి ఈ అవార్డు ఒక జర్నలిస్టు కూడా ఇచ్చారండి. ఆయన పేరు గుడిపూడి శ్రీహరి. ఆయన ఈనాడు, హిందూ విమర్శాత్మకంగా వ్యాసాలు రచిస్తూ ఉంటారు. చాలా మంచి పేరు ఉంది ఆయనకు. ఆయన గుడిపూడి శ్రీహరి ఇటీవల మరణించారు. ఆయనకు అక్కినేని అవార్డు అంటే ఇది సినిమా నటులకే కాకుండా సినీ ఫీల్డ్లో అన్ని రంగాలకు ఇస్తూ పోయినారు. మరో పరిచయం లేని మహా మహా legendary director Rajamouli. Rajamouli is eligible really. ఆయన మన తెలుగుదనాన్ని ప్రపంచ స్థాయికి తీసుకెళ్ళిన మహా దర్శకుడు. ఆయనకు అక్కినేని అవార్డు లభించడం అది ఆయన అదృష్టం, మన అదృష్టం, ఆ అవార్డు యొక్క గొప్పతనం. ఇక మన నటి నా కళ్ళు చెబుతున్నాయి నిన్ను ప్రేమించానని ఆ శ్రీదేవికి కూడా మన అక్కినేని అవార్డు లభించడం నిజంగా ఆ అందానికి ఎందరో బానిసలయ్యారు. అలాంటి అందగత్తె మహానటికి లభించింది. ఇక ఇంకొక మన దక్షిణ అమ్మాయి రేఖ, రేఖకు అక్కినేని నాగేశ్వరరావు అవార్డు లభించడం, ఆయన ఆమె వచ్చి తెలుగులో స్పీచ్ ఇచ్చి అవార్డు అందుకునిందంటే, నేను అక్కినేని అభిమాని, నేను ఆమె కూడా అఫ్కోర్స్ తెలుగు కూడా నటించింది, అయినా తెలుగులో స్పీచ్ ఇచ్చింది. ఇవన్నీ ఇప్పుడు ఎందుకంటున్నానంటే ఇప్పుడు మన ప్రియమైన చిరంజీవికి అవార్డు అనౌన్స్ చేశారు. అమితాబ్ బచ్చన్ ఈ అక్టోబర్ 28న ఆయన వచ్చి ఈ అవార్డు అందజేస్తారు. ఆయనకు అమితాబ్ బచ్చన్ చెప్తాను, ఓ నాగేశ్వరరావుజీకి అవార్డు my ఆవుంగా my దూంగా అని. ఎందుకంటే ఆయనకు ఈ అక్కినేని ఫ్యామిలీకి ఎంతో సత్సంబంధం అండి. చాలా గొప్పగా ఆయన రిసీవ్ చేసుకున్నప్పుడే నాగేశ్వరరావు గురించి చాలా గొప్పగా మాట్లాడారు. రీసెంట్గా 100 సినిమాలు 61 స్క్రీన్స్లో, 10 సినిమాలు 61 స్క్రీన్స్లో భారతదేశం అంతా ఆయనే ఆ పోస్టర్ రిలీజ్ చేశారు. ఆ తర్వాత వెంకయ్యనాయుడు చేతుల మీదుగా ఆయన ఈ అవార్డు తీసుకున్నారు, నాగేశ్వరరావు అవార్డు. నాగేశ్వరరావు అవార్డు అంటే ఆయన నాగేశ్వరరావు అంటే ఆయనకు అమితమైన ఇష్టం. ఎన్నో సందర్భాలు నాగేశ్వరరావు ప్రతి ఆయన గొప్పగా చెప్పారు. ఇప్పుడు ఈ చిరంజీవికి మన ఈ అవార్డు రావడం, చిరంజీవి ఎంతో ఆనందపడి శతజయంతి సందర్భంలో నాకు ఈ అవార్డు వస్తుంది, ఇక నేను మరవలేను, చాలా గొప్పగా చాలా సంతోషంగా ఉంది అని. ఎందుకంటే వారిద్దరి యొక్క అన్యోన్యత అలా ఉంటుంది. ఆయన ట్వీట్ చేశారు, నాకు చాలా ఆనందంగా ఉంది నాగేశ్వరరావు గారి అవార్డు తీసుకోవడం అని. అంటే అంత సంతోషం ఫీల్, ఇంతకు మించిన అవార్డు లేదని చెప్పేశాడు ఆయన. నేను ఎన్ని అవార్డులు పద్మవిభూషణ్ తీసుకున్నా కూడా ఇదే నాకు మంచి అవార్డు. ఎందుకంటే వారిద్దరి మధ్య మంచి స్నేహం ఉందండి. నాగార్జున చిరంజీవి తన అన్నలాగా భావిస్తాడు. ఈ చిరంజీవి కూడా ఎంతో ఆనందపడి ఈ అవార్డును ఒప్పుకొని ప్రతి ఏటా ఈ అవార్డు ఇలాగే కొనసాగాలని మేము కోరుకుంటున్నాము.
ఇంకా ఆ తర్వాత అక్కినేని అమర్ రహే.